ఓం శ్రీ మాత్రే నమః. ఈ రాశి వారికి ఈ మాసం మొత్తం కూడా యథార్థంగా చాలా చాలా బాగుంది, చాలా అనుకూలంగా ఉంది. అలాగే వీరు చేసేటువంటి ప్రయత్నము అనేటువంటిది ఏదైతే ఉంటుందో అది వ్యాపార రంగం కావచ్చు, ఉద్యోగ రంగంలో కావచ్చు, అవన్నీ కూడా ఫలించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్నటువంటి వారికి మాత్రము శుభవార్త వినే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఈ మాసము ఉద్యోగంలో చక్కగా స్థిరపడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఎవరైతే ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తుంటారో వారు. ఉద్యోగ కొద్దిమంది ఆల్రెడీ జాబ్ చేస్తున్నటువంటి వారికి కూడా ఇంతకు మునుపు ఏదైనా ఉద్యోగంలో కొంచెం చికాకులు, ఇబ్బందులు కలిగించినా అవన్నీ కూడా ఆ ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. ఈ మాసం మొత్తం కూడా సంతోషంగా గడపగలుగుతారు. ఇక నుంచి అంతా కూడా బాగుంటుంది. మానసికంగా కూడా చాలా సంతోషంగా ఉండగలుగుతారు. అలాగే ఎవరికైనా సరే కొద్దిమందికి బయట ఆగిపోయిన ధనం ఉండి ఉంటే అవి తిరిగి వచ్చే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. వ్యాపారంలో ఉన్నటువంటి వారు అధిక లాభాలు గడించే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. వాస్తవంగా ఈ రాశి వారికి, ఈ తులారాశి వారికి మాత్రం ఈ మాసం అత్యద్భుతంగా ఉంది. వీరు ఇంకా ఇంకా అంటే మెరుగుపడడానికి లేదా ఇంకా చాలా బాగా బలపడాలి అని అంటే తప్పనిసరిగా వీరు పాటించవలసినది అనంటే ప్రతిరోజు కూడా హనుమాన్ చాలీసాను చదవడం చాలా చాలా మంచిది. అలాగే ప్రతిరోజు సాయంత్రం పూట విష్ణు సహస్రనామావళిని చదవండి. అవి మీకు ఎంతో శుభాన్ని కలిగిస్తుంది. మానసికంగా కావచ్చు, ఆరోగ్యపరంగా కావచ్చు, ఆర్థిక పరంగా కావచ్చు, అన్ని విధాలుగా కూడా శుభం కలిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే ప్రతి శుక్రవారం కూడా గోమాతకి కొంచెం ఆహారం తినిపించి రావటం వలన కూడా ఎన్నో ఎన్నెన్నో ప్రయోజనాలు చేకూరే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.